V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మరి పవిత్ర రంజాన్ మాసంలో భాగంగా మరి పేద ముస్లిం ప్రజలందరికీ కూడా ఈ పండగ పర్వదినాన మా వంతు సాయంగా వారికి సరుకుల పండగకు సంబంధించినటువంటి సరుకుల కిట్లను వారికి అందజే అందజేస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ మంజుల రాజనర్స్ గారికి, వైస్ చైర్మన్ కనకరాజన్న గారికి, అదేవిధంగా కౌన్సిలర్ వజీర్ గారికి, మా వార్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనము ఈ బ్రతుకున్నంత వరకు కూడా మనం మన చేతనైనంత సహాయం చేయాలని చెప్పేసి మా గౌరవ మాజీ మంత్రి వారు హరీష్ అన్న గారు నేర్పేటటువంటి సంస్కారంతో అందులో భాగంగానే మేము ఒక పేద ముస్లిం ప్రజలందరికీ కూడా మా వంతు సాయంగా రంజాన్ పండుగకు ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పేసి ఈ సరుకులను అందజేస్తూ ఉన్నాము. కానీ రీసెంట్గా మరి కాంగ్రెస్ ఎవరైతే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఉన్నారో దాన్ని రాజకీయం చేసి ఆ వారికి ఇచ్చినటువంటి ఆ తోఫా రంజాన్ కార్డులను చింపివేసి వారికి సరుకులు అందజేయడం అంద అందకుండా చేయడం జరిగింది. మరి దానికి ఆ అల్లా వారికి కంపల్సరీ కూడా శిక్ష వేస్తాడు. కంపల్సరీ వాళ్ళు తగిన తగిన వారికి గుణపాఠం చెప్తాడు. ఎందుకంటే గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు మాజీ మంత్రి హరీష్ రావు గారు వారు వారికి ఉన్న పరిచయాలతోని ఎవరినో కొందరిని పట్టుకొని ఆ రం పేద ముస్లిం ప్రజలకు కొంత సహాయం చేయాలని చెప్పేసి డోనర్స్ ద్వారా వారికి సరుకులను తెప్పిస్తే ఆ సరుకులను కూడా కాంగ్రెస్ రాజకీయం చేసి వారికి అందకుండా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలను ఆ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఆపాలని చెప్పేసి ఇకనైనా ఆపి అందరికీ కూడా సహాయం చే సహాయం చేసే విధంగా మీరు ముందుకు సాగాలని చెప్పేసి కోరుతూ మరి సిద్దిపేట ముస్లిం ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
రంజాన్ పండుగ సందర్భంగా ఇరవై ఆరో వార్డులో రంజాన్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి వార్డు కౌన్సిలర్ ప్రవీణ్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, కనకరాజన్న గారికి, అదేవిధంగా వజీర్ కౌన్సిలర్ గారికి, వార్డు ప్రజలందరికీ, ముస్లిం అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రంజాన్ పండుగకు కేసీఆర్ కిట్టు ద్వారా పేద ముస్లిం ప్రజలకు అందరికీ కూడా అందించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేద ముస్లింలు అయితే ఎవరైతే ఉన్నారో వారికి రంజాన్ కిట్టు బంద్ అయింది. ప్రతి విషయంలో కూడా ఇక్కడ అన్యాయంగా ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు చేయకున్నా సరే ఒక సహృదయంతో, ఒక పెద్ద మనసుతోటి వార్డు కౌన్సిలర్గా ప్రవీణ్ నా పేద ప్రజలకు తప్పకుండా ప్రభుత్వం ఆదుకోకున్నా సరే కానీ మేమైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈనాడు రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. పేద ప్రజలైనటువంటి రంజాన్ ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో పండుగను ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రభుత్వం ఇకమైనా కళ్ళు తెరవాలి. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ విధంగా జరిగింది, మైనార్టీలకు ఎంత పెద్ద పీట వేసినాం, దాన్ని గమనించి ఇప్పటికైనా ఆ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రివర్గంలో కావచ్చు, ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకు ఇటువంటి పని చేస్తూ ఉన్నాం, ఎందుకు మేము ప్రభుత్వం చేయలేకపోయినామని వాళ్ళు పునర్పరిశీలించుకొని వచ్చే సంవత్సరం అన్న రంజాన్ తోఫాలు ప్రజలకు అందించాలని కోరుకుంటూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.